ఫేక్ ఓట్లు లేక రిగ్గింగు, ఒక గూండాల రాజ్యం అని మనం వేరే వేరే రాష్ట్రాలలో జరుగుతూ ఉంటే మనం చూస్తూ ఉంటాం. కానీ నిన్న జరిగింది ముఖ్యంగా మన హైదరాబాద్లో, మన జూబ్లీ హిల్స్లో అలా జరగడం చాలా శోచనీయం. మొత్తం ప్రభుత్వం, పోలీసులు మొత్తం ప్రభుత్వానికి తొత్తుల్లాగా, కాంగ్రెస్ కార్యకర్తల్లాగా పనిచేసి ప్రజల్ని భయపెట్టారు. ముఖ్యంగా ప్రజల్ని భయపెట్టి ఓటు భయ ద్వారా పొందాలని చూశారు. కానీ అది ఏం జరగదు. ఖచ్చితంగా రేపు గెలిచేది బీఆర్ఎస్ పార్టీ.
అంటే ఫేక్ ఓట్లు అంటారు. ఫేక్ ఓట్లు అంటే ఏంటన్నా? ఫేక్ ఓట్లు అసలు మామూలుగా ఎవరిని చేతిలో ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి లేకుంటే దగ్గర దరిదాపులో కూడా రానియరు. ఫేక్ ఓట్లు అంటే ఏంటి?
అంటే ఫేక్ ఓట్లు అంటే ఎట్లుంటుందంటే, మేము ఎంక్వైరీ చేసినాం, మేము 40 రోజులు తిరిగాము. 1000కి ఒక 500 600 మాత్రమే ఫైండ్ అవుట్ అయినాయి, మిగతాయి అసలు కానేలేదు. అందులో ఫేక్ ఓట్లు అని కొంతమంది అసలు ఆ ఇంటికి ఓనర్ దగ్గరికి పోతే కూడా ఈ 20 ఓట్లు అనేటోళ్ళు మా దగ్గరికి ఎప్పుడు లేరు, వాళ్ళని ఎప్పుడు చూడలేదు, వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు అన్నారు. అంటే వాళ్ళు ఏమన్నట్టు అంటే ఎలక్షన్ కమిషన్కి ఏం కావాలా, ఆ పేరు గల్లోనికి కావాలా, ఆ ఐడి కార్డు కావాలా, ఆడికి పోతే ఓటేసి వేయచ్చు. కాబట్టి అది అడ్డుకోమని మేము ముందే ఎన్నికలకు ముందే మేము ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినాం, కోర్టులో కేసు కూడా వేసాం. కానీ అది చర్య తీసుకోలేదు. అది చాలా దురదృష్టకరం. అయినా ప్రజల్ని భయపెట్టి డబ్బు సంచులతోటి లేదా మందు బాటిళ్లతోటి లేదా మంచి మంచి చీరలు ఇచ్చి మహిళల్ని ఏదో మేము ఓట్లు పొందుతామంటే అది కాదు. వాళ్ళు భయపడి నిన్న ఎగ్జిట్ పోల్ అలా చెప్పి ఉంటారు.